టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్కి స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వపురం హెవీ వాటర్ ప్లాంట్ మనుగురు ఆఫ్ సైడ్ ఎమర్జెన్సీపై అత్యవసర సమావేశంలో జిల్లా కలెక్టర్ జితీష్ విటిల్తో పాటు హెచ్డబ్ల్యూపీఎం అధికారులు మరియు స్థానిక అధికారులు జనరల్ మేనేజర్ జి శ్రీనివాస్ సిఏఓజీ వేణు పి తిరుమలరావు డీజీఎం యూ రఫీక్ అహ్మద్ డీజీఎంఈ జీఎస్ఎస్ విజే శర్మ కమాండెంట్ సిఐఎస్ఎఫ్ అమిత్ కుమార్ మెడికల్ సూపరింటెండెంట్ టీ విజయ్ కుమార్ సూపరింటెండెంట్ ఎస్ఎండ్ డీఈకే యోహాన్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు वेरी गुड वेलकम बैक टू द ट्रेनिंग सेंटर आई वास् सेइंग सर आवर पोटेंशियल इज अ ताव सर सरम शर्मा इज अ रेजिडेंट डॉक्टर इन सिटी हॉस्पिटल सर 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 कमांडेंट सर पहले ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుంటారు కదా పక్కన పెట్టాలి ఈ మెడికల్ వచ్చేసుకుని सर और वाह